మాజుద్దీన్, తండ్రి పేరు షహాబుద్దీన్, ఫిర్దౌస్ నగర్ కాలనీ, జహీరాబాద్ గారి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఈ వాళ్ళ ఫిర్యాదులో ఏమనగా, వాళ్ళు మాజ్ జ్యువెలర్స్ అని చెప్పేసి నాగలకట్ట రోడ్లో వాళ్ళ షాప్ ఉండడం జరిగింది. వారు మేకర్స్, సిల్వర్ అండ్ గోల్డ్ మేకర్స్గా పనిచేస్తారు. దాంట్లో వీళ్ళు ఎస్ఎండి జ్యువెలర్స్ వాళ్ళ ఆర్డర్ పైన వాళ్ళు పనిచేయడం జరిగింది. సుమారు 13 కిలోల చిల్లర వెండి మరియు ఒక 4-5 లక్షల రూపాయలు డబ్బులు వాళ్ళకు బాకీ ఉన్నట్టుగా తెలిసింది. ఇటు విషయంలో వారు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఎస్ఎండి జ్యువెలర్స్ అని నాగలకట్ట రోడ్లోనే వీళ్ళు ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాకు చెందిన వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా కాజీపేటకు సంబంధించిన వారు. వీరు గత 40 సంవత్సరాల క్రితం జహీరాబాద్లో వచ్చి సెటిల్ కావడం జరిగింది. ఎస్ఎండి జ్యువెలర్స్ పేరు పైన షాప్ పెట్టుకొని వీరు కస్టమర్ల దగ్గర నుంచి వాళ్ళు బంగారు ఆభరణాలు చేయడానికి ఇచ్చిన డబ్బులు మరియు వారి దగ్గర నుంచి బంగారము మరియు వెండి తీసుకొని వారికి ఎవరికి కూడా తిరిగి ఇవ్వకుండా ఈ విధంగా ఒక 40 నుంచి 50 మంది కస్టమర్లకు వారి పెళ్లి ఆభరణాల కోసము ఇంకా వేరే శుభకార్యముల కోసం ఇచ్చిన బంగారు ఆభరణముల ఆర్డరు మరియు నగదును తీసుకొని వీరి యొక్క ఎక్కువ జల్సాలకు అలవాటు పడి ఉన్న డబ్బును మొత్తం కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకొని వీరు ఇక్కడ నుంచి అందరినీ కూడా మోసగిద్దామనే ఉద్దేశంతో వీరికి గల నాగలకట్ట రోడ్లో గల షాప్ను మరియు గడి ఏరియాలో గల ఇల్లును అమ్మేసుకొని ఎవరికి చెప్పా పెట్టకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈ కేసులో దర్యాప్తులో భాగంగా ఈరోజు ఉదయం ఎస్ఎండి జ్యువెలర్స్ ప్రొపరేటర్ అయిన సందాని భాష మరియు వారి పెద్ద కుమారుడు మహబూబ్ బాషా మరియు అప్రీది బాషాలను ఈరోజు పట్టుకొని వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఈ పట్టణంలో ఇంకెవరైనా ఇటు సంబంధించిన ఈ కేసుకు సంబంధించిన బాధితులు ఉన్నచో వారు ఒరిజినల్ రిసిప్ట్ తీసుకొని పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయినచో వారి స్టేట్మెంట్స్ కూడా రాసుకొని గౌరవ న్యాయస్థానం నందు సబ్మిట్ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.